Hi friends, today's update పెళ్లి కాకుండానే తల్లి కాబోతున్న pooja hegde. ఈ అప్డేట్ ఏంటో చూద్దాం. ఒకప్పుడు టాలీవుడ్ మోస్ట్ వాంటెడ్ హీరోయిన్ అందరూ టక్కున pooja hegde పేరు చెప్పేవారు. దాదాపు టాలీవుడ్ టాప్ హీరోలందరి సరసన నటించింది. మహేష్ బాబుతో మహర్షి, ప్రభాస్తో రాధేశ్యామ్, ఎన్టీఆర్ సరసన అరవింద సమేత, అల్లు అర్జున్తో అల వైకుంఠపురం సినిమాల్లో నటించి మెప్పించింది. తెలుగు ఇండస్ట్రీలో కొన్నాళ్ళు టాప్ హీరోయిన్గా ఓ వెలుగు వెలిగిన pooja hegde అనూహ్యంగా కనుమరుగైంది. వరుస ఫ్లాపులు రావడంతో బుట్టబొమ్మ రేస్లో వెనుకబడిపోయింది. రాధేశ్యామ్, ఆచార్య, బీస్ట్, సర్కస్, కిసీకా బాయ్ కిసీకి జాన్ ఇలా ఆమె నటించిన సినిమాలన్నీ కూడా బాక్సాఫీస్ వద్ద బోల్తా కొట్టాయి. ఇదే సమయంలో శ్రీలీలకు తెలుగులో డిమాండ్ పెరగడంతో పూజా హెగ్డేను టాలీవుడ్ పూర్తిగా పక్కన పెట్టేసింది. పైగా గురూజీ సైతం గుంటూరు కారం సినిమా నుంచి తప్పించడంతో పూజా హెగ్డేకు తెలుగులో ఒక్క సినిమా కూడా లేకుండా పోయింది. ఇదిలా ఉంటే pooja hegde తాజాగా ఓ షాకింగ్ నిర్ణయం తీసుకుందట. ఆమె పెళ్లి కాకుండానే తల్లి కావాలని చూస్తుందట. అయితే ఇది నిజ జీవితంలో కాదు, సినీ జీవితంలో ఓ బాలీవుడ్ సినిమాలో ప్రెగ్నెంట్గా నటించడానికి pooja hegde గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా సమాచారం అందుతుంది. పూజా హెగ్డేకు బాలీవుడ్ స్టార్ దర్శకుడు ఈ బంపర్ ఆఫర్ ఇచ్చారట. ఒక హీరోయిన్కి తల్లి క్యారెక్టర్లో కనిపిస్తే హ్యూజ్ రెమ్యూనరేషన్ ఇస్తాను అంటూ ఆఫర్ చేశారంట. అసలే అవకాశాలు లేక అల్లాడిపోతున్న పూజ ఈ సినిమాకి ఓకే చెప్పిందట. అయితే సినిమాలో చిన్నప్పటి క్యారెక్టర్లోనే ఆమె తల్లిగా కనిపించనుందని తెలుస్తుంది. ఇది తెలుసుకున్న అభిమానులు షాక్ అయిపోతున్నారు. ప్రస్తుతం pooja hegde తల్లి పాత్రలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందనే వార్త నెట్టింట వైరల్గా మారింది. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.